హాయ్ అండి, నా పేరు బాలాజీ, మాది ఈపూరుపాలెం. ఇక్కడ టీ చాలా బాగుంటుంది. చీరాల దాకా డైలీ వస్తూ ఉంటాం. చాలా నీట్గా ఉంటుంది. One time, one time daily evening.
Hi అండి, నా పేరు మొహమ్మద్ అలీ. నేను ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఇక్కడ నాకు చాక్లెట్ మిల్క్ షేక్ అంటే బాగా ఇష్టం. ఎందుకంటే చాక్లెట్ ఫ్లేవర్ అనేది ఇక్కడ బాగా ఉంటుంది. And that taste is so nice. Belgium chocolate milk shake అంటే ఇష్టం. ఇంకా రోజ్ మిల్క్ అంటే బాగా ఇష్టం. ఇక్కడ బాగా చేస్తారు. And especially chocolate milk shakes బాగుంటాయి ఇక్కడ. So everyone should try it.
నా పేరు మోహన్, మాది జాండ్రపేట, చీరాల మండలం.
మేము ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి చాయ్ క్లబ్ తీసుకున్నాము ఫ్రాంచైజీ. మాకు బాగానే నడుస్తుంది. రోజుకి 10 to 15 వేలు నడుస్తుంది బాగా. ఓకే, మాకు రెస్పాన్స్ చాయ్ క్లబ్ నుంచి అంతా బాగుండే వాళ్ళకి మేము వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి మేము చాయ్ క్లబ్ ప్రిఫర్ చేసాం. టీ టైం ఇవి చూసాం, కానీ వాటి కాకుండా చాయ్ క్లబ్ ప్రిఫర్ చేసాం అన్నమాట. మా దగ్గర మొజిటోస్, మిల్క్ షేక్స్ ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉంటాయి. ఆ టీలు కూడా 36 వెరైటీస్ ఆఫ్ టీస్ ఉంటాయి. కడక్, జింజర్, ఇలాచి, అల్లం బెల్లం, కాశ్మీరీ, బాదం, ఇంకేంటి rose tea, pan tea, కుల్హాద్ tea. కుల్హాద్ tea అంటే మట్టి కప్పులో వచ్చింది అన్న, మట్టి కప్పులో వస్తుంది. అది ఐటమ్ బాగా అడుగుతారు మా దగ్గర. కస్టమర్స్ బాగా ఎంజాయ్ చేస్తారన్న మా దగ్గరికి వచ్చిన వాళ్ళు. మేము సిట్టింగ్ ప్రొవైడ్ చేసాము, ఇంకా మంచి లొకేషన్లో పెట్టుకున్నాము, ఎకో ఫ్రెండ్లీ లొకేషన్ అన్నమాట. 6 అన్న, నైట్ 10 దాకా. మనం ఎప్పుడు కాల్ చేసినా వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారన్న. మనం ఆర్డర్ పెట్టుకోవాలన్నా కానీ, మనకి ఏదన్నా సపోర్ట్ కావాలన్నా వాళ్ళ నుంచి, మనకి ఏదన్నా తెలియకపోయినా కానీ వాళ్ళు బాగా చెప్తారనమాట మనకి. వాళ్ళు బాగా చెప్తున్న వాళ్ళకి మేము ఇంకా అట్రాక్ట్ అయ్యామన్నమాట చాయ్ క్లబ్కి. అది అంటే మాకు వాటి మీద ఇది బెటర్ అనిపించింది కాబట్టి మేము దీనికి వచ్చామన్నమాట. అంటే వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ కానీ, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ బాగా నచ్చింది మాకు. ఫ్రాంచైజ్ అమౌంట్ కూడా తక్కువ కాబట్టి మేము చాయ్ క్లబ్ 2.5 lakh అన్న. మనకి ఫ్రిడ్జ్ ఇస్తారు, ఇది ఒకటి ఇస్తారు, ఇంకా ఫ్రీజర్ ఒకటి ఇస్తారు, ఇంకా కొన్ని ఐటమ్స్ ఇస్తారు, బోర్డ్స్ ఇస్తారు, ఎంజాయ్ చేస్తారన్న. అదే టీ ఫ్లేవర్ని బట్టి వాళ్ళు, అంటే వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు బాగా. మనకి మంచి లొకేషన్లో మంచి అవుట్లెట్ తీసుకొని మంచి కొంచెం సిట్టింగ్ అంత కాకపోయినా కొంచెమైనా సిట్టింగ్ ఇచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. అదే మంచి లొకేషన్ అనేది మనం మోస్ట్గా చూసుకోవాలన్నమాట. ప్రాఫిట్స్ ఉంటాయన్న, మీకు పెట్టిన 1 మంత్ నుంచే ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి కంపల్సరీ. ఫుల్ సపోర్ట్ ఉంటుంది కంపెనీ నుంచి. వాళ్ళు ఎప్పుడైనా రిసీవ్ చేసుకుంటారు మనల్ని. ఏమన్నా కొత్త ఐటమ్ ఏమన్నా కావాలన్నా కానీ ఏదైనా కానీ మంచిగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు. ఆహా లేదు, చీప్ క్వాలిటీ అనేది మేము వాడమన్నా, వాళ్ళు చెప్పిందే వాడతాం మేము. కంపల్సరీ బ్రాండే వాడతాం కంపల్సరీ, చీప్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఏం వాడం. ఫైనల్గా ఇంకేం చెప్పాలనుకున్నాం అంటే, ఎవరన్నా కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మంచి అవుట్లెట్, మంచి లొకేషన్ చూసుకొని పెట్టుకుంటే మంచిది. పిచ్చి పిచ్చిగా కాకుండా ఎక్కడ పడితే అక్కడ మంచి లొకేషన్లో చూసుకుంటే సెంటర్లో మంచిగా ఉండే చోట కొంచెం రిచ్ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుంది.
నా పేరు మోహన్ రావు. ఇది రెగ్యులర్ కస్టమర్ నేను. ఇక్కడ వెరైటీ అని బాగానే ఉంది. నేను గ్రీన్ టీ తాగుతాను.
బాగానే ఉంటుంది.
నా పేరు శ్యామ్ అండి. ఇదే ఫస్ట్ టైం రావడం. నేను అల్లం టీ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. గుడ్. రేట్ వచ్చేసరికి 5కి 4.5 ఇవ్వచ్చు, బాగుంది. మెన్స్ వచ్చేసరికి బాగానే ఉంది సార్. నేను చూస్తున్నాను గ్రోత్ కానీ చాలామంది చెప్పారు, పాజిటివ్ టాకే వచ్చింది. మొత్తం బాగానే అంతా బాగున్నాయి అన్నారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. నేను ఇదే ఫస్ట్ టైం రావడం, మా ఫ్రెండ్స్తో ఇదే ఫస్ట్ రావడం. బాగానే ఉంది, ఇది బాగుందిగా. రేపటి నుంచి కంటిన్యూ చేయాలి.
నా పేరు పోలాని కోటేశ్వరరావు. మేము అల్లం చాయ్ తాగుతాము, డైలీ వస్తుంటాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఫేమస్ అయింది. జనం కూడా బాగా వస్తున్నారు, టేస్ట్ బాగుంటుంది. డైలీ వస్తున్నాం, అన్ని రకాల ఛాయలు తాగుతాం. ప్రస్తుతానికి ఇవాళ అల్లం చాయ్ తాగుతున్నాం. అది.
మా చీరాల చాయ్ క్లబ్ స్టార్ట్ చేసాం. నేను మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి చేసాం. నేను, శేషు, రాజు, శరణ్ ముగ్గురం కలిసి చేసాం. చాయ్ క్లబ్ చాలా బాగుంది, చాలా లాభాలు వస్తున్నాయి. టీ క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తాం మేము. చాయ్ క్లబ్ తీసుకోండి అందరూ, చాయ్ క్లబ్ రెస్పాన్స్ బాగుంటుంది. ప్రతి విషయంలో మాకు హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఏమైనా ఫర్దర్గా టేస్ట్ విషయంలో కానీ ఏమైనా కానీ మనీ కూడా మాకు ప్రాఫిట్ బాగా వస్తుంది. టీ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాం మేము. అందుకని చీరాల్లో చాయ్ క్లబ్ బాగా బాగుంది. మేము పెట్టి నెల స్టార్ట్ అయింది, నెల కూడా మంచిగా ఉంది మాకు. లాభాలు కానీ బాగుంది, ప్రాఫిట్ వస్తుంది. ఫ్రాంచైజ్ చాలా తక్కువ, ఫ్రాంచైజ్ చాలా తక్కువ. వాళ్ళు మెటీరియల్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తారు మాకు. మాకు పార్సిల్ వేయటం కానీ ఐటమ్ కానీ తొందరగా రెస్పాండ్ ఎమ్మనే మేము పెట్టిన ఎమ్మనే మాకు ఎమ్మనే రిప్లై ఇస్తారు, ఎమ్మనే బుకింగ్ కూడా చేసేస్తారు ఐటమ్. ఓకే,
హాయ్ అండి, నా పేరు ఆశీష్. నేను ఈ చీరాల్లో ఉంటున్నా. చాయ్ క్లబ్ ఎప్పటి నుండో తెలుసు. నేను ట్వైస్ ఏ వీక్ వస్తాను ఫ్రెండ్స్తో. మేమంతా చీరాలు మొత్తం తిరిగి తినేసి చివరికి ఇక్కడికి వచ్చి ఓరియో మిల్క్ షేక్ తాగితే ఎంతో హాయిగా రిలాక్స్డ్గా మళ్ళీ తిరిగి వెళ్తాము. ఇక్కడ ఓరియో మిల్క్ షేక్ అను రోజ్ మిల్క్ చాలా బాగుంటుంది. సో అవంటే నాకు చాలా బాగా ఇష్టం. So I prefer them.
Okay, Chai club మేము తీసుకున్నాం. చాయ్ క్లబ్ మీరే తీసుకోండి, లాభాలు పొందండి. ఓకే.